కాంచన కోపంతో, అసలు నీ మనసులో ఏముంది? ఇంట్లో ఎవరికి నిజం చెప్పడం రాకనో లేదా చెప్పే ధైర్యం లేకనో అందరూ మౌనంగా ఉన్నారు అనుకుంటున్నావా? నిన్ను నిజం చెప్పమని ఎవరైనా అడిగారా? నీ అతి తెలివితేటలతో వదినకు ప్రాణ సంకటం తెస్తావా అని జ్యోత్స్నను నిలదీస్తుంది. అయితే జ్యోత్స్న కంగారుగా కవర్ చేసుకుంటూ, నేనేం కావాలని చెప్పలేదు అత్తయ్య, మమ్మీకి జ్యూస్ ఇద్దామని వెళ్ళాను. కానీ తను నన్ను పదే పదే అడుగుతుంది, అసలు నాకేమైంది, అందరూ నన్ను అలా ఎందుకు చూస్తున్నారు అని అడిగేసరికి నేను ఆపుకోలేక చెప్పానని అంటుంది. శివనారాయణ గట్టిగా అరుస్తూ, ఆపు జ్యోత్స్న, నీకు అసలు బుద్ధి ఉందా? తనకు బ్లడ్ క్యాన్సర్ అని తెలిస్తే సుమిత్ర ఆ షాక్ తట్టుకోగలదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? మాకు బాధ లేదనుకుంటున్నావా? తను తట్టుకోలేదనే కదా ఇన్ని రోజులు అందరం ఆ నిజాన్ని గుండెల్లో దాచుకున్నామని చెబుతాడు. దీప ఆవేదనతో, అవును జ్యోత్స్న, అమ్మగారి పరిస్థితి తెలిసి కూడా మీరు ఇలా చేయగలిగారు. ఆవిడకి ఇప్పుడు కావాల్సింది ధైర్యం, ప్రశాంతత. కానీ మీరు ఆవిడను నిలువునా దహించి వేసే నిజం చెప్పబోయారని అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన దశరథ, ఆపండి, ఇక ఎవ్వరూ తనని ఏమీ అనకండి, తనని తిట్టి ఉపయోగం లేదు. తన కన్నతల్లి ప్రాణాపాయంలో ఉందని తెలిసి కూడా అర్ధరాత్రి తల్లిని వదిలేసి వెళ్ళిపోవాలని ఎప్పుడైతే సిద్ధపడిందో అప్పుడే నాకు అర్థమైంది జ్యోత్స్నకు కన్నతల్లి మీద ప్రేమ కంటే తన స్వార్థమే ముఖ్యమని దశరథ బాధపడతాడు. దశరథ కన్నీళ్లతో, నా వాళ్ళంతా నాతో ఉన్నారని సుమిత్ర అందరం కలిసి కాపాడుకుంటామని ఒక చిన్న ఆశ ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా పోయింది. ఈరోజు మీరంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి సరిపోయింది. అదే నేను లేని సమయంలో ఈ నిజం సుమిత్రకు తెలిసి ఉంటే కుప్పకూలిపోయిన నా భార్యను నేను ఏమని ఓదార్చాలి, ఏమని బ్రతికించుకోవాలి అని బాధపడతాడు. జ్యోత్స్న మాట్లాడుతూ, డాడీ నేనేం కావాలని చెప్పలేదు, నచ్చచెప్పడానికి ప్రయత్నించాను. దశరథ కోపంతో అరుస్తూ, చాలు జ్యోత్స్న, నీ తల్లిని నీ పెళ్ళి చూడాలని 1000 కళ్ళతో ఎదురుచూస్తుంది. కానీ నువ్వు మాత్రం తన చావు కోసం ఎదురుచూస్తున్నట్టు ప్రవర్తిస్తున్నావు. నీ కన్నతల్లి ప్రాణం కంటే నీ పంతమే నీకు ఎక్కువైపోయిందా అని ప్రశ్నిస్తాడు. జ్యోత్స్న ఏడుస్తూ, నన్ను అంత కసాయిదానిగా చేయకండి డాడీ, ఎలాగో ఒకరోజు ఆ నిజం తనకి తెలియాల్సిందే కదా. మీరు కూడా ఎప్పుడో ఒకప్పుడు చెప్తారు కదా, నేను చెప్తే తప్పేంటి తిరిగి ప్రశ్నిస్తుంది. కార్తిక్ మండిపడుతూ, జ్యోత్స్న, నిజం చెప్పడం వేరు, ఆ నిజాన్ని తట్టుకునే శక్తి ఎదుటి మనిషికి ఉందా లేదా అని ఆలోచించడం వేరు.
ఒక పేషెంట్కు మందు ఇవ్వాలి కానీ విషం ఇవ్వకూడదు. నువ్వు చేసింది ఆవిడ ప్రాణాలు తీసే పని. జ్యోత్స్న తీరుపై మండిపడతాడు కార్తీక్. దీప ఆవేదనతో అవును జ్యోత్స్న, చెప్పే విధానం ఇది కాదు. అమ్మగారు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ వార్త వింటే ఆవిడ గుండె ఆగిపోతుంది. అది తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పని అంటుంది. శివనారాయణ పారిజాతం వైపు చూస్తూ దశరథ, ఇదంతా ఈ జ్యోత్స్నకు ఒక్కతే ఆలోచించి చేసే పని కాదు, నాకు తెలుసు. సుమిత్రకు ఈ నిజం చెప్పమని వెనక ఉండి సలహా ఇచ్చింది ఈ పారిజాతమే అయి ఉంటుందని అంటాడు. దీంతో పారిజాతం గుండెలో రాయి పడినట్టు అవుతుంది. పారిజాతం కంగారుగా అయ్యో నేనేం చేయలేదండి, పిల్ల ఏదో కంగారులో అంటే శివనారాయణ వెంటనే ఆపు పారిజాతం, తప్పు చేసిన ప్రతిసారి నువ్వు ఇలాగే వెనకేసుకొస్తున్నావు, అందుకే తను జీవితంలో మారడం లేదు. నీ అతిగారభమే ఈరోజు ఇంటి కొంప ముంచేలా ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. దశరథ మాట్లాడుతూ ఈ ఇంట్లో ఉంటే సుమిత్రకు ప్రశాంతత ఉండదు, అందుకే కొద్ది రోజుల పాటు నేను సుమిత్రను తీసుకొని ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. తను చివరి రోజుల్లో అయినా తనని ప్రశాంతంగా ఉండనివ్వమని అంటాడు. జ్యోత్స్న కోపంగా సరే, నా వల్ల మీ అందరికీ అంత ఇబ్బందిగా ఉంటే నేనే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. నేనే కదా అన్నిటికీ కారణం, నేనే వెళ్ళిపోతే అందరూ సంతోషంగా ఉంటారు కదా అని అంటుంది. కాంచన గట్టిగా మాట్లాడుతూ వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళిపోతావు? నువ్వు ఎక్కడ మళ్ళీ వదిన దగ్గరికి వెళ్ళి నిజం చెప్పి ఆవిడని చంపేస్తావేమోనని మా అన్నయ్య భయపడుతున్నాడు. నీకు అసలు నీ తల్లి మీద కొంచెమైనా బాధ్యత ఉందా జ్యోత్స్న? పోనీ కనీసం మనుషుల మీద ఉండాల్సిన ప్రేమైనా ఉందా? నీ ప్రవర్తన చూస్తుంటే నాకు అనుమానం వస్తుంది. అసలు నువ్వు మా వదిన కడుపున పుట్టిన కూతురువేనా అని అడుగుతుంది జ్యోత్స్న షాక్తో. అత్తయ్య ఏంటి ఆ మాటలు, అంత మాట అనేశారు ఏంటి అని అరుస్తుంది. కాంచన వదలకుండా అవును అనక తప్పడం లేదు, కన్నబిడ్డ కాదు కదా, కనీసం ఎక్కడో పెరిగిన బిడ్డను తెచ్చి పెంచుకున్న ఆ బిడ్డకు కూడా పెంచిన తల్లి మీద మమకారం ఉంటుంది. కానీ నీకు ఆ కనికరం కూడా లేదు. నువ్వు ఏనాడైనా మా వదిన మనసుని అర్థం చేసుకున్నావా? ఎప్పుడూ ఏదో ఒక తప్పు చేయడం, ఎవరినో ఒకరిని బాధపడడం తప్ప నీకేమీ చేత కాదు అంటూ జ్యోత్స్న తీరును ఎండగడుతుంది. దశరథ మాట్లాడుతూ చాలు కాంచన, ఇక ఆపండి. మనం పిల్లల్ని పెంచి పెద్ద చేసింది మనం చూసుకుంటారని, కానీ జ్యోత్స్న ప్రవర్తన చూస్తుంటే అసలు పిల్లల్ని ఎందుకు కన్నామా అనిపిస్తుంది. తల్లి ప్రాణం మీదకు వస్తే ఏ బిడ్డైనా ప్రాణం అడ్డు వేస్తుంది, కానీ నువ్వు మాత్రం ఆ ప్రాణం తీయడానికి సిద్ధపడ్డావు అంటూ బాధపడతాడు. దశరథ స్పందిస్తూ నాన్న, నాన్న, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఒకవైపు భార్య ప్రాణం, మరొక వైపు కూతురి ప్రవర్తన. నేనేం చేయాలో దిక్కు తోచడం లేదు అని తండ్రి దగ్గర మొరపెట్టుకుంటాడు. కార్తీక్ మాట్లాడుతూ, మామయ్య ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయాలో మన బాధ్యత ఏంటో మన అందరికీ అర్థమైంది. మనం సుమిత్రమ్మను కాపాడుకోవాలి అంతే అని తేల్చి చెబుతాడు. జ్యోత్స్న నీ వల్లే చూడాలని అమ్మ నీ చివరి కోరిక, కనీసం ఈ కోరిక తీరే వరకైనా తనని ప్రశాంతంగా ఉండనివ్వమని ఆపగలిగితే ఈ నిజాన్ని ఈ నోట్లోనే ఆపుకో అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప కార్తీక్ మాట్లాడుతూ, బావా నువ్వు గమనించావో లేదో ఇది పొరపాటున జరిగిన విషయం కాదు. జ్యోత్స్న కావాలని ఈ నిజాన్ని అమ్మకు చెప్పాలని ప్రయత్నించిందని అంటుంది దీప. అంత మాట ఎందుకు అంటున్నావు అని కార్తీక్ అనడంతో, నిజం బావా, అమ్మని కాపాడాలంటే కన్న కూతురు వల్లే అవుతుంది డాక్టర్ చెప్పారు. కానీ ఇక్కడ ఉన్న జ్యోత్స్న కన్న కూతురు కాదు. ఈ విషయం తెలక ఇప్పుడు అందరూ మౌనంగా ఉన్నారు. కానీ రేపొద్దున చికిత్స కోసం టెస్టులు చేసినప్పుడు ఆ రక్తం కలవదు. అప్పుడు నిజం బయట బయలవుతుంది కదా. అందుకే ఈ పని చేసిందేమో నిజం చెబుతుంది. అప్పుడే జ్యోత్స్న పరిస్థితి ఏంటి, అన్నిటికంటే ముఖ్యంగా ఆనాడు హాస్పిటల్లో పిల్లల్ని మార్చేసిన పారిజాతం గారి పరిస్థితి ఏంటి, ఇప్పుడు తను చేసిన పాపం దగ్గరే ఈ కథ ఆగుతుంది. నిజం తెలిస్తే ఆ ఇంట్లో వాళ్ళు పారిజాతం జ్యోత్స్నలను క్షమిస్తారా? చివరకు నష్టం జరిగేది వాళ్ళిద్దరికే అని అంటుంది దీప. కార్తీక్ తీవ్రంగా ఆలోచిస్తూ, దీప నువ్వు చెప్పిన అనుమానం నాకు కూడా ఉంది. కానీ జ్యోత్స్న మరి ఇంతటి దారుణం తెగిస్తుందని నేను అనుకోలేదు. ఒకవేళ అత్తయ్యకి ఏమైనా జరిగితే దశరథ మామయ్య అస్సలు ఊరుకోడు అని జ్యోత్స్నకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు మన ముందున్న సమస్య అది కాదు. ఇంకెన్నాళ్ళు ఈ నిజం దాస్తాం? నువ్వే సుమిత్ర అత్తయ్యకు అసలైన కూతురు అనే నిజం అత్తయ్యకు చెప్పేద్దాం. అప్పుడే ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది దీపతో అంటాడు కార్తీక్. దీప షాక్తో, వద్దు బావా ఆ మాట అనకండి. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు తన కూతురు కాదని, తన ఎవరో పెంచుకున్న కూతురు అని తెలిస్తే అమ్మ షాక్ని తట్టుకోలేదు. ఆవిడ ఇప్పటికే అనారోగ్యంతో ఉన్నారు. ఈ నిజం ఆవిడ ప్రాణాలకే ముప్పు కావచ్చు అని భయపడుతుంది. కానీ మన దగ్గర టైం లేదు దీప. డాక్టర్లు క్లియర్గా చెప్పారు, ఎవరైతే బోన్ మ్యారో ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే మెడికల్ టెస్టులు చేయించుకోవాలని. అత్త రక్తానికి నీ రక్తం మాత్రమే సరిపోతుంది. ఎందుకంటే నువ్వే తన కూతురివి కాబట్టి అత్తయ్యను కాపాడాల్సిన నువ్వే అని వివరిస్తాడు కార్తీక్. నేనే రక్తం ఇవ్వడానికి, అమ్మను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నా వల్ల అమ్మ మనసు గాయపడకూడదు అంటుంది దీప.
ఇక పారిజాతం కోపంతో రగిలిపోతూ, చూశావా నీ అతి తెలివితేటల వల్ల ప్లాన్ అంతా తలకిందులైంది. తప్పు చేసి నువ్వైతే అక్కడ అందరూ నన్ను వేలెత్తి చూపిస్తున్నారు, నా పరువు తీసేశారు కదా. జ్యోత్స్నపై మండిపడుతుంది. నేను నిజం చెప్తే అందరూ ఎందుకు ఇంతలా ఫైర్ అవుతున్నారో అర్థం కావడం లేదు. కానీ అదే దీప కనుక ఈ నిజం చెప్పి ఉంటే సుమిత్రమ్మ మీద తనకు ఎంతో ఇష్టము, అందుకే ధైర్యం చెప్పి నిజం బట్టబయలు చేసింది, అందుకే ఆకాశానికి ఎత్తేస్తారు, ఇప్పుడు నన్ను మాత్రం విలని చేస్తున్నారు అంటుంది జ్యోత్స్న. ఇది కాదు జ్యోత్స్న, ఇప్పుడు సుమిత్రకి ఏమైనా అయితే దశరథ ఊరుకోడని పారిజాతం అంటుంది. మా మమ్మీకి ఏ రోజైనా నిజం తెలియాల్సిందే కదా గ్రానీ, నేను చెప్పకపోతే రేపు డాక్టర్ అయినా చెప్తారు కదా. జ్యోత్స్న మొండిగా వాదిస్తుంది. నేను పోతేనే అది తెలుస్తుంది, ఎవరైనా చంపడానికైనా రెడీ అంటూ క్రూరత్వంగా జ్యోత్స్న మాట్లాడుతుంది. ఇక చాలు, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. మనం చేసిన పాత పాపాలు బయటపడకుండా ఈ గండం నుంచి ఎలా బయటపడాలో అని నేను చూస్తుంటే నువ్వు నోరు మూసుకొని ఉండు చాలని జ్యోత్స్నకు పారిజాతం వార్నింగ్ ఇస్తుంది. ఎవరికో ఫోన్ చేస్తుంది. పారిజాతం సుమిత్రను చంపేయడానికి వ్యూహంగా రచిస్తున్నట్టు కనిపిస్తుంది. సుమిత్ర స్పృహ లేకుండా బెడ్ మీద ఉంటుంది. దశరథ శివనారాయణ ఆమెను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. సుమిత్రను ఇలా చూస్తుంటే నా గుండె తళతళలాడిపోతుంది. నేను తను లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. అసలు మన కుటుంబానికి ఎందుకు ఈ కష్టం వచ్చిందని దశరథ బాధపడుతుంటాడు. ధైర్యంగా ఉండు దశరథ, సుమిత్ర పుణ్యాత్మురాలు, తనకి ఏమీ కాదు, ఆ దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడని కొడుక్కి శివనారాయణ ధైర్యాన్ని ఇస్తాడు. కాంచన ఓదారుస్తూ, అన్నయ్య వదినకి ఏమీ అవ్వదు, మనం అందరం ఉన్నాం కదా, డాక్టర్లు ప్రయత్నిస్తున్నారు, దీప కూడా వదిన కోసం తప్పిస్తుంది, అంతా మంచి జరుగుతుంది అని అంటు. సుమిత్ర పుణ్యాత్మురాలు, తనకి ఏమీ కాదు, ఆ దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడని కొడుక్కి శివనారాయణ ధైర్యాన్ని ఇస్తాడు. కాంచన ఓదారుస్తూ, అన్నయ్య వదినకి ఏమీ అవ్వదు, మనం అందరం ఉన్నాం కదా, డాక్టర్లు ప్రయత్నిస్తున్నారు, దీప కూడా వదిన కోసం తప్పిస్తుంది, అంతా మంచి జరుగుతుంది.